ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా సరే ఆ కొబ్బరి చిప్పలతో కొబ్బరి పచ్చడి లేదా కొబ్బరి అన్నం అయితే చేసేదాన్ని. ఈసారి కొంచెం బద్ధకం వేసింది, ఫ్రిడ్జ్లో పెట్టేసి అలాగే వదిలేసాను. వారం అవుతుంది కానీ అస్సలు పాడవలేదు. ఇక కొబ్బరి ఉండలైనా చేద్దామని అని అనుకున్నాను. ఇక నా దగ్గర తురిమేదైతే లేదు, ఇక అందుకని చెప్పేసి నేనైతే మిక్సీ వేశాను. ఇక దానికైతే కొంచెం తగ్గించి బెల్లం తీసుకున్నాను, మెజర్మెంట్ ఏమీ లేదు, అలా తీసుకున్నాను. ఎందుకంటే కొబ్బరి ఎటు స్వీట్గానే ఉండిద్ది కదా అని చెప్పేసి. ఇక బెల్లం అయితే నేను కొంచెం వడగట్టేసేసాను అనమాట, నీళ్ళు అలా మరగనిచ్చి, ఎందుకంటే దానిలో డస్ట్ అది ఉండిద్ది కాబట్టి. ఇక కరెక్ట్గా ఈ టైంలో ఏంటంటే మాకు అసలు కరెంటు పోయింది, షాక్ అనమాట. ఇక మేము ఫోన్ లైట్లు అవి వేసుకుని అయితే చేసాము. ఇక మా తోడికోడలు అయితే పక్క నుండి ఒకటే నవ్విస్తుంది. ఇక బెల్లం కొంచెం మరిగిన తర్వాత అయితే మాత్రం ఈ కొబ్బరి వేసేసాను. ఈ కొబ్బరి వేసేసిన తర్వాత కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ఇంకా కొంచెం సాల్ట్ వేసాను. ఏ స్వీట్ చేసినా సరే సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ వచ్చింది. ఇంకా నా దగ్గర కొంచెం నెయ్యి ఉంది, ఇంకా ఆ నెయ్యి కూడా వేసేసి కలిపేసేసాను. ఇక నేను స్టీల్ గిన్నెలో పెట్టేసరికి కొంచెం అడుగంటింది అనమాట లైట్గా, కానీ సూపర్ టేస్ట్ వచ్చింది. ఇక లాస్ట్లో అయితే మాత్రం ఇక యాలకులు పొడి వేసాను. మనం ఎక్కువ ఉండలు చేసుకున్నప్పుడైతే ఖచ్చితంగా కొబ్బరిని వేయించాల్సిందే. నేనేంటంటే ఒక చిప్పతోనే చేశాను కాబట్టి ఇలా అయితే అవసరం లేదు. ఇక మా పిల్లలు వచ్చే టయానికైతే నేను చేశాను. ఇక మా వాళ్ళైతే పైకి రాకముందే ముక్కులతో పసిగట్టేస్తారు. నేను ఏ వంట చేసినా, కూరలు చేసినా, స్వీట్ చేసినా కానీ నాకైతే చాలా నవ్వు వచ్చింది అప్పుడైతే మాత్రం వాళ్ళు అనే మాటలకి. ఇక వేడివేడిగా చేసి అయితే వాళ్ళకి ఇచ్చాను. ఇక మా అబ్బాయి అయితే మాత్రం మా ఇంగ్లీష్ మేడంకి ఇవంటే చాలా ఇష్టము, కొత్తగా మేడం వచ్చారు, స్వీట్స్ అంటే ఇష్టం అమ్మ తీసుకెళ్తానన్నాడు. సరేనన్నా ఈసారి ఎప్పుడైనా సరే తీసుకుని వెళ్దువులే ఎక్కువ చేసినప్పుడు అని చెప్పేశాను. ఇక మంచి మార్కులు కొట్టేద్దామని అయితే మాత్రం ప్లాన్ చేసేసుకున్నట్టున్నాడు వాళ్ళ మేడం దగ్గర. ఈ రెండు చిప్పలకి కలిపేసి నాకు పన్నెండు లడ్లు అయితే వచ్చినాయి, లెక్కేసాను. కానీ టేస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండలు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అనమాట. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం నేను రూపాయికి నాలుగు కొనుక్కుని తినుకుంటా వెళ్ళేదాన్ని. ఆ రోజులు అయితే నాకు గుర్తొచ్చాయి.